నమస్తే, NS CHANNEL కు స్వాగతం. భైంసా పట్టణంలో జరిగిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పాటిల్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రకమైన పాలన ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందో అని రకరకాలుగా అన్వేషించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని తెలిపారు. ఇందులో hospital superintendent doctor Kashinath, hospital సిబ్బంది, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाये तव जय गाथा जनगण मंगल। Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाये तव जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।